అందరికీ నమస్కారం. పవన్ కళ్యాణ్ గారు టీవీకే పార్టీ విజయ్ గారు జెండా పట్టుకున్నారు, టీవీకే పార్టీ పెట్టారు విజయ్ గారు, ఆ జెండా ఆ టవల్ కూడా వేసుకున్నారు మెడలో అని చెప్పేసి మొత్తం అందరూ కూడా చాలామంది వీడియోలు పెడుతున్నారు, వైసీపీ వాళ్ళు వీడియోలు పెడుతున్నారు, ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నారు. వాస్తవానికి ఆ జెండా ఏంటి, ఆయన వేసుకున్న టవల్ ఏంటి అనేది ఈ వీడియో చివరి వరకు క్లుప్తంగా వివరిస్తాను, చివరి వరకు చూడండి. ముందుగా టీవీకే పార్టీ జెండా. టీవీకే పార్టీ జెండా అనేది ఈ విధంగా పోలి ఉంటుంది. అదే టీవీకే పార్టీకి సంబంధించిన టవల్ అనేది ఈ విధంగా పోలి ఉంటుంది. అంటే సాక్షాత్తు టీవీకే పార్టీ పెట్టిన విజయ్ గారు లాంచ్ చేశారు. ఆయన అఫీషియల్గా ఆయన పార్టీ యాక్టివిటీస్లో కూడా మీరు చూడొచ్చు. రెండు ఎలిఫెంట్లు ఉంటాయి. ఇది టీవీకే పార్టీ జెండా. అదేవిధంగా టవల్ కూడా ఈ విధంగా ఉంటుంది విజయ్ గారిది, మీరు చూస్తున్నారు కదా, ఇలా ఉంటుంది. సో ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు వేసుకున్న టవలు, పవన్ కళ్యాణ్ గారు చూపించిన జెండా కన్నడ తల్లి. ఇప్పుడు మన తెలుగు తల్లి అని చెప్పేసి, తెలంగాణ తల్లి అని చెప్పేసి, మనం తెలుగు తల్లి అని చెప్పేసి ఒక పాట పాడుకుంటున్నాం కదా, ఆ తెలుగు తల్లికి మల్లెపూ దండ, మా కన్న తల్లికి మంగళహారతులు అని చెప్పేసి మనం పాడుకుంటాం కదా. అలా మన తెలుగు తల్లి ఎలాగో అక్కడ వాళ్ళకి కన్నడ తల్లి అలాగా. అయితే ఆ కన్నడ తల్లి అని చెప్పేసి వాళ్ళు ప్రగాఢంగా నమ్మేది ఏంటంటే, ఉద్యమాల టైంలో ఈ జెండాను ఉపయోగిస్తారు, కొన్ని పండగల టైంలో ఈ జెండాను ఉపయోగిస్తారు. అదేవిధంగా ప్రగాఢంగా వీళ్ళు నమ్మేది ఏంటంటే కన్నడ ప్రజలందరూ కూడా కన్నడ తల్లి శాంతికి, సాహసాలకి, ధైర్యానికి, ప్రజలందరినీ కూడా సుఖశాంతులతో ఉంచుతుందని చెప్పేసి, ప్ర ప్రజలందరూ కూడా శ్రేయస్కరంగా ఉంటారని చెప్పేసి వాళ్ళ ప్రగాఢమైన నమ్మకం కన్నడ ప్రజలందరిది కూడా. అందుకే కన్నడ తల్లిని ఎక్కువ వాళ్ళు ఆరాధ్య దైవంగా భావిస్తారు. కన్నడ తల్లి కన్నడ ప్రజల ఒక గుర్తింపు అని చెప్పేసి అధికారికంగా గవర్నమెంట్లే ఆమోదం కూడా తెలిపినాయి. సో ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు పట్టుకున్న జెండా ఇది, పవన్ కళ్యాణ్ గారు వేసుకున్న టవల్ ఇది, మీకు క్లియర్ కట్గా కనిపిస్తుంది. సో మీరు ఎక్కడ కన్ఫ్యూజన్ క్రియేట్ చేసినా ఏమైనా కానీ కొంచెం ఆచితూచి చూడండి ఒకసారి, మీకే క్లారిటీగా అర్థమవుతుంది. సో మనిషి అన్నాక సహజం, తప్పులు జరగవచ్చు, పొరపాటు జరగవచ్చు. ఆ జెండాని పోలిన జెండానే టీవీకే విజయ్ గారు కొంచెం దగ్గర సిమిలర్గా టవల్ని తయారు చేయడం, అదేవిధంగా కొంచెం సిమిలర్గా జెండాను తయారు చేయడం, ఇవన్నీ కూడా పొలిటికల్ పార్టీ యొక్క స్ట్రాటజీస్ అనమాట. అంటే స్ట్రాటజీస్ అంటే కొంచెం వాళ్ళు తెలివితేటలు అనమాట. కొంచెం ఇప్పుడు ఇండియన్ ఫ్లాగ్ ఉందని చెప్పేసి ఇండియన్ ఫ్లాగ్ కలర్లో ఒక పార్టీ జెండాలో పెట్టిన పార్టీలు ఏమైపోయినాయి మనం చూసాం. ఇప్పుడు ఒక కామెడియన్గా ఒక పప్పు అని చెప్పేసి అంటారు, ప్రధానమంత్రి మోదీని పెద ప్రధానమంత్రి మోదీ గారిని దింపేస్తానని చెప్పేసి పప్పు కాంగ్రెస్ పార్టీ పప్పు ఎలా ఉన్నాడో అలాగనమాట. ఇక్కడ విజయ్ గారిని నేను తక్కువ చేసి మాట్లాడతా, కానీ ఆయన పోలిన జెండాలు ఈయన పెట్టుకున్నారు. కానీ అక్కడ పవన్ కళ్యాణ్ గారు వేసుకున్న టవల్ కానీ, పవన్ కళ్యాణ్ గారు పట్టుకున్న జెండా కానీ టీవీకే పార్టీ విజయ్ గారు పెట్టిన పార్టీది కాదు. దయచేసి అభిమానులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, అటు విజయ్ గారి అభిమానులు కూడా గమనించాలని చెప్పేసి నా విన్నపం. సో నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
కుదిరితే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోవద్దు. జై హింద్.
For the people, by the people, ప్రతినిధిగా. This is me.